హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో. ఈరోజు అయితే వర్షం ఏమి రాలేదండి, నార్మల్గానే ఉంది. మరి ఇంకా ఆషాఢం ఎండలు అయితే వస్తాయి కదా, గాల్పులు కూడా వస్తాయండి కొద్ది లైట్గా అయితేని. ఆ రకంగానే మనకి వాతావరణం అయితే అలా ఉన్నది. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ములగ చెట్టు అయితే ఉంది కదా, ఇంతకుముందు వీడియోస్లో నేను చూపించాను. అది పూత రావటానికి నేను ఏమి ఇచ్చానో కూడా మన వీడియోలో ఉంటుందండి, చూడని వారు చూడొచ్చు. అలా ఇచ్చిన తర్వాత మరి నా శ్రమ అయితే ఫలించి చక్కగా పూత అయితే వచ్చింది. మరి ఆ పూత నిలబడి మరి పిందులుగా అంటే కాయలుగా మారాలంటే మనం కాస్త ఇవ్వవలసిన అయితే ఇవ్వాలి కదండి. ఇప్పుడు సపోజ్కి ఏదైనా ఉన్నదంటే అది మంచిగా ఫలించాలంటే మనం ఖచ్చితంగా ఏదో ఒకటి ఇవ్వాలి. చెట్టుకైనా కానీ ఇప్పుడు మనము ఒక మేకను కానీ ఏదన్నా పెంచుకుంటున్నా అది మరి చక్కగా పిల్లనివ్వబోతుందంటే చక్కగా మరి బలమైన ఫుడ్ అయితే ఇవ్వాలి కదండి. ఏదైనా మేకే కాదండి, మనిషికి కూడా అంతే. అలాగే మొక్కలు కూడా మరి చక్కగా ఇప్పుడు ఇలా పూత పిండితో ఉన్నాయనుకోండి, ఇప్పుడు వంగ మొక్క చూపిస్తున్నాను. ఇలా ఉన్నప్పుడే దీనికి మంచి ఫుడ్ అయితే ఇవ్వాలి మనం. అప్పుడే ఈ ఫుడ్ తీసుకుని చక్కగా మనకి క్రాప్ని అయితే ఇస్తుంది అన్నమాట. అందుకే మరి చక్కగా ఒక స్త్రీతో పోల్చారండి మొక్కల్ని అయితేని, ఇలాగా పిందులు పూత వచ్చేదంతా అయితేని నాకు తెలిసింది అయితే నేను చెప్తున్నాను. ఆ రకంగా ఈరోజు మన ములగ చెట్టు అయితే చక్కగా పూత పిందులతో ఉన్నది. మీకు చూపిస్తాను, నేను అప్పటి నుంచి చూపించలేదు, చూపిస్తాను. ఇప్పుడు దానికి నేను ఏ రకంగా మన బుజ్జి తోట స్టోర్స్ నుంచి ఎరువులు అయితే నేను తెచ్చుకున్నాను కదండి, అవి ఎలా వాడాలి ఏంటనేది, నేను దేనికి వాడాలనేది ఈరోజు నేను చేసుకున్నదే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నానండి. ములగ చెట్టుకి అయితే ఇస్తానన్నమాట. చూడండి, మన ములగ చెట్టు అయితే నేను కుండీ చూసారా, అంత చిన్న కుండీలో వేసుకున్నాను. అలానే చక్కటి పూత అయితే వచ్చిందండి. ఇదిగోండి చూసారా ఈ పూత, ఇగో చూడండి చక్కగా కాయలు కూడా వచ్చినాయి మనకి, పిందులు పీపులు. అలానే ఇక్కడ చూడండి ఒక 5 కాయలు అయితే ఒక నార్మల్ సైజులో ఉన్నాయి. అవి ఇంకా మరి మంచిగా రావాలంటే ఇంకా మనకి కండ పట్టాలన్నమాట కాయ. ఇప్పుడు దీనికి నేను అప్పటి నుంచి మీకు వీడియోస్ చూపించిన కాడ నుంచి ఏమి ఇవ్వలేదండి, కిచెన్ వేస్ట్ ఇచ్చుకునేదాన్ని. ఇప్పుడు దీన్ని ఎలా చేస్తాను, దీనికి ఏ రకంగా నేను ఎరువులు అయితే ఇస్తాను మీకు వీడియో రూపంలో చూపిస్తానండి. నేను చేసుకుంటున్న పనినే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే వేరే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. మరి ఏదైనా ఒక మొక్క అలా వేసేసి వదిలేస్తే అది రాదండి. మన ఏ టయానికి ఏది ఇవ్వాలో అది ఇవ్వచ్చు. మన దగ్గర ఎరువులు లేకపోయినా కానీ చక్కగా కిచెన్ వేస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట.
ఓకేనా? మరి నేను ఎరువులు ఏ రకంగా కలుపుకుని మునగ చెట్టుకి ఇచ్చుకోవాలో చూసేద్దామండి. ఓకేనండి, మరి నేను తీసుకున్న ఎరువులు ఏ రకంగా మునగ చెట్టుకి ఇస్తానో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి ఒక బౌల్ అయితే తీసుకున్నాను, కొలతగా ఒక కప్పు తీసుకున్నాను. ఇదిగోండి ఈ కప్పుతో ఇది వర్మీ కంపోస్ట్ అనమాట. చూసారా ఎంత చక్కగా అయితే ఉన్నదో. ఇలా వర్మీ కంపోస్ట్ 2 కప్పులు అయితే తీసుకుందామండి. ఇదిగోండి 2 కప్పులు వర్మీ కంపోస్ట్ అయితే తీసుకున్నాను. మరి ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే మరి మా బుజ్జితోట మాధవి స్టోర్స్ నుంచి చక్కగా నెంబర్ కూడా ఇస్తున్నారండి, పెట్టుకోండి. ఓకేనండి, 2 కప్పులు అయితే నేను వర్మీ కంపోస్ట్ వేసాను కదా. ఇదిగోండి ఇది హాఫ్ కప్ ఉంటుంది. హాఫ్ కప్పు వేపపిండి అయితే వేస్తున్నానంటే చాలా ఘాటు ఎక్కువ ఇది, అందుకే నేను రెండాటికి ఇదిగోండి హాఫ్ ఇలా తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇది ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇది హాఫ్ వేసాను కదా, హాఫ్ కన్నా తక్కువ పావు ఎప్సమ్ సాల్ట్ వేసాను. అలానే తర్వాత చెక్క పొడి ఉన్నది కదండి, ఇదిగోండి చెక్క పొడి చక్కగా 2 కేజీలు తీసుకున్నాను. ఈ 2 కేజీలని ఇదిగోండి ఇది కూడా అన్ని రకాల చెక్కలు, గానుగ చెక్క, మరి ఇంకా మనకి దాసిన చెక్క, ఇవన్నీ ఉన్నాయి కదండి, చాలా మొక్కలకు ఉపయోగపడేవే ఆర్గానిక్ చెక్కలు. ఇవన్నీ ఆడించి చక్కగా ఇది పట్టేస్తున్నారు చూడండి, చాలా బాగుంది కదా. ఇది కూడా హాఫే తీసుకున్నాను. తర్వాత బోన్ మిల్ ఉంది కదండి, బోన్ మిల్ కూడా ఇదిగోండి బోన్ మిల్ కూడా హాఫ్ తీసుకున్నానండి. ఓకేనా? ఇక మనం వేసేది బూస్ట్ ఉంది కదా, అంటే సీవిడ్స్ అంటున్నాం కదండి, ఇదైతే ఇదిగోండి బూస్ట్ అయితే తక్కువ తీసుకోవాలి. ఇది మొక్కను బట్టి అలాగే కుండీని బట్టి తీసుకోవాలన్నమాట. ఇదిగోండి తెలుస్తుంది కదా, అంతే. నేనైతే అలా తీసుకున్నానండి ఒక అంచనాగా. అంటే నా మొక్క అంటే మనకి మునగ మొక్కను బట్టి చక్కగా అలా తీసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలాగ మనకి మొక్కలు ఫ్రూట్స్ మొక్కలు మొత్తానికి ఉన్నాయి కదండి, మనకి స్టార్ ఫ్రూట్, అలాగే ఇంకా మనకి డ్రాగన్, మల్బరీ, ఇంకా స్వీట్ లెమన్, ఇవన్నీ వాటికి కూడా మనం చక్కగా ఇవి వేసుకోవచ్చు. అది కూడా నాకు వీడియో చూపిస్తాను ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఇదిగోండి ఇవన్నీ కలిపేసాను కదా. ఇక మనం మునగ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
ఓకేనండి, మన మునగ చెట్టు అయితే ఇది చూసారు కదా, నాకు చాలా తక్కువ టైంలోనే ఇది క్రాప్ అయితే వచ్చిందండి చక్కగాను. నేను చిన్న ఒక 100 రూపీస్ పెట్టి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నాకు క్రాప్ అయితే వచ్చింది. ఇదిగో చూసారు మరి కుండీ ఫస్ట్ ఇప్పుడు ఈ కుండీని మనం ఇలాగా గుల్ల చేసుకోవాలండి. ఇదిగో నేను కిచెన్ వేస్ట్ వేసాను, ఇంకా అంతకు మించి ఎటువంటి ఎరువులు వేయలేదనమాట. ఇదిగోండి ఇలాగా మనం గుల్ల చేసుకుని ఇప్పుడు ఎరువులు అయితే ఇచ్చుకుందాం. ప్రతిది కూడా మనం ఇలాగా కుండీ ఎప్పుడు గుల్లగానే ఉండాలండి. అలానే మునగ చెట్టుకు వాటర్ ఎక్కువ మరీ చెమ్మ చెమ్మగా ఉండకూడదు, కాస్త ఇలాగా ఉండాలి, పొడిగానే ఉండాలన్నమాట. ఇది డ్రమ్ము నేను ఎండుటాకులతో నింపుకున్నదండి. తర్వాత ఇలా మొక్క పెట్టుకున్నాను అనమాట. నేను ఏదైనా సరే అలా నింపేసుకుని వండించిన తర్వాతనే ఏదైనా మొక్క తీసుకుని పెట్టుకుంటాను అలా ప్లానింగ్ గాను. ఇదిగోండి ఇలా అయితే చేశాను కదా. ఎందుకంటే చూసారా ఎంత పొడి పొడిగా ఉన్నదన్నమాట. ఇప్పుడైతే వాటర్ అయితే ఇవ్వాలి. నేను ఇప్పుడు ఎరువులు వేస్తున్నాను కదా, ఈ రోజుకైతే ఇవ్వనండి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఇది ప్యాకెట్ అనమాట, ప్యాకెట్ మట్టి. ఇప్పుడు నేను ఒక సైడ్కి మట్టిని ఇలా తీసుకుంటున్నాను. ఇదిగోండి మరీ లోతుగా కాకుండా ఇదిగోండి లోపల కూడా మనకి గుల్లగానే ఉంది. ఇదిగో చూసారా ఎన్నో ఆకులే, ఎండుటాకులే. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము మిక్సింగ్ చేసుకున్నాం కదండి ఎరువులన్నీ, సేంద్రియ ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు. ఇవి ఎలా వేస్తున్నానో చూడండి. ఇదిగోండి అంతే, ఒక సైడ్ లాగా 2 గుప్పులు వేసాను. ఇప్పుడు ఈ మట్టి ఇలా ఒక సైడ్కి మరలా పెట్టేసుకుని ఇప్పుడు మరలా ఈ సైడు ఇలా మనం చేసుకుని గుల్ల చేసుకుని ఈ మట్టి ఒక సైడ్కి లాక్కుని, ఇది ప్యాకెట్ అండి అందుకే టైట్ ఉంది. ఇదిగోండి ఇదంతా కూడా ఆకులతో కంపోస్ట్ అనమాట. ఇక్కడ కూడా నేను ఇలాగా ఒక 2 గుప్పులు వేసానండి. ఓకేనా. ఇప్పుడు మట్టి మరలా ఇలా దీని పైన వేసేసుకోవటం అంతే. చూసారు కదా, ఇందులో మరి ఎటువంటి కలుపు ఏమీ లేకోకుండా పెట్టుకోవాలి. వర్షాకాలము మనము మల్చింగ్ కూడా వేసుకోకూడదండి, ఎందుకంటే పురుగులు వస్తాయి, మరి మంచిది కాదు. ఇంకా అంటే మనకి ఎండాకాలం అయితేనే చమాయింపు చెమ్మ గురించి మల్చింగ్ వేస్తాం. ఇక మల్చింగ్ అయితే వద్దండి, మనకి ప్రతి కుండీ కూడా ఇలా ఖాళీగానే ఉంచుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు చక్కగా మనకి వేర్ల వరకు వెళ్ళి ఇప్పుడు మంచిగా ఇది ఫుడ్ తీసుకుని మనకి కాయలు చూసారు కదా పైన అలా ఉన్నాయి కదా, అవి ఇంకా బలంగా వస్తాయి. ఇంకా పిందెలుగా ఉన్నాయి కూడా మనకి పూత కూడా పిండిగా మారుతుంది అనమాట. ఓకేనండి.
ఓకేనండి, మనం మిక్స్ చేసుకున్న ఎరువు ఇదైతే ఇంకా ఇది ఉన్నదన్నమాట. ఇంతవైతే మిగిలింది కదండి. ఇది మరలా నేను మరొక వీడియోలో కలిపి చూపిస్తాను ఏ ఏట్లకి ఇచ్చుకోవాలనేది. ఇప్పుడైతే ఇది ఆనపదండి, ఆల్రెడీ ఒక కాయ కాసింది మనకి. తర్వాత నేను చిన్న కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు మరలా ఇంత అలాగైతే పాకింది. మరి ఇంకా కాయ వస్తుందేమో అన్న నమ్మకంతో నేను లాగలేదండి, ఇలానే ఉంచేసాను. ఇప్పుడు దీనికి కాస్త మనం గుల్ల చేసుకుని ఇదైతే ఇద్దామండి. ఇది ఎరువు ఇచ్చిన తర్వాత మరి పూత ఏమైనా వస్తుందేమో చూడాలి. ఇది చూసారా, ఇది తెల్లగలిజేరు అంటారు కదా, ఇదన్నమాట. తీసేస్తున్నానండి, ఎక్కడ పడితే అక్కడే. ఇది ఎర్ర తోటకూర కూడా వచ్చేసింది మనకి టెర్రస్ పైన బోల్డ్ అంతా చిలక తోటకూర. అలాగే ఇది వేయకోకుండానే చక్కగా వచ్చేస్తుందండి చిలక తోటకూర. ఈ గలిజీర అనేది కూడా ఇంకోండి మొత్తం ఇలా కొలుపు లేకుండా చేసేసుకున్నాను. కాస్త ఇలా కదిలించుకుని ఇది చూసారా ఎలా వేర్లు అయితే పట్టేసిందో. ఇదిగోండి ఇలా కదిలించుకుని ఇక్కడ కిచెన్ వేస్ట్ డబ్బా కూడా ఉన్నది. అంటే మీకు చూపిస్తున్నాను, అంటే మునగ మొక్కకే కాదు ప్రతి మొక్కకి ఎలా ఇచ్చుకోవాలనేసి నేను చూపించడం కోసం దీనికి వేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ బీరపోత పెట్టాను. అంటే మొక్క సైజుని బట్టి మాత్రం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఈ పక్క ఏమీ లేదు కదా, మనం ఇంకా ఈ పక్క ఈ సైడ్ వేయట్లేదు నేను. ఇది నెమ్మది నెమ్మదిగా మనకి చక్కగా మట్టిలో కలిసి అప్పుడు పూత వచ్చి మరలా పిందులు వస్తాయేమని నమ్మకం చొప్పున నేను వేసానండి. ఓకేనా? ఓకేనండి. మిగిలింది అయితే నేను బీరపాదులు ఉన్నాయి కదా, వాటి కొద్ది సైడ్కి అంటే పాదుకి కాస్త దూరంలో ఇలా గొయ్యిలా చేసి మట్టి కదిలించి వేసేసానండి. ఇంక మీకు చూపించలేదు. అయితే ఇప్పుడు ఇంకా మనం చాలా మొక్కలకు వేసుకోవాలి. నేను అలా వేసుకుంటూ ఉంటాను కదా, మీకు వీడియో రూపంలో చూపిస్తాను, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. చాలా మందికి మరి ఎరువులు తీసుకున్నా ఎలా వేసుకోవాలి ఏంటి అనుకుంటారు. నేను ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను, వర్మి కంపోస్ట్ తీసుకున్నాను, అలానే మరి చెక్క పొడి ఉంది కదా చెక్క పొడి తీసుకున్నాను, ఇంకా బోన్ మిల్ తీసుకున్నాను, వేపపిండి, ఇవన్నీ కలిపి మరి ఎలా మిక్స్ చేసానో మీకు చూపించాను. అలాగే మాటల ద్వారా కూడా వివరించాను కదండి. మరి ఎప్సమ్ సాల్ట్ కూడా మంచిదే వేసుకోవచ్చు. నేను ఆ రకంగా అయితే వేసుకున్నాను. ఇంకా చాలా మొక్కలకి అయితే వేయాలి, వేసుకుందామండి నెమ్మది నెమ్మదిగా. ఇంకా అయితే ఇంకా మరి కర్రీకి అయితే ఏదన్నా హార్వెస్ట్ చేసుకోవాలి కదా మనకి. ఇప్పుడు బీరకాయలు అయితే అండి, ఇదిగో చూసారా, ఈ టబ్ అయితే తీసేయాలి. ఇంకా ఇది పాడైపోయింది పాదు కూడా చాలా కాయలు అయితే వచ్చిందండి, మీకు చూసారు కదా. ఇదిగోండి ఇది కోసేసి ఈ కాయలు అయితే మనం హార్వెస్ట్ చేసేసి ఇగో చూసారా, ఇగోండి ఇవి తీసేస్తాను. ఇంక తీసేసి ఈ టబ్ ఖాళీ చేసేసుకుని మనం ఈ వచ్చిన వేస్ట్ తోటే టబ్ నింపుకుని పక్కకు పెట్టుకుంటానండి. అలానే కొత్త పాదుకైతే ఇదిగోండి ఇక్కడ పిందె దిగింది చూసారా, ఇది ఏ పోద్ది అనుకుంటున్నారు? ఇదిగోండి ఇక్కడ ఉంది కదా టబ్బు, ఆ పోద్ది. ఇది కిచెన్ స్లాబ్ మీదది. అలానే అటు సైడ్ మెయిన్ స్లాబ్ మీదకి వెళ్ళి అక్కడ బీరకాయలు హార్వెస్ట్ ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. ఇదిగోనండి ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఎంత చక్కగా వచ్చినాయి అంటే బీరకాయలు మనకి. ఇది ఇంకా ఒక రోజు 2 రోజుల నుంచి ఇంకా కాస్త సైజు పెరుగుతుంది అనుకుంటున్నాను. ఇది కొయ్యనండి, ఉంచేస్తాను అది. అలానే ఒకసారి ఇక్కడ చూడండి ఎంత పొడవైతే వచ్చిందో, సూపర్గా వస్తాయి బీరకాయలు అయితే. ఇది మనం విత్తనాల ద్వారా పెట్టుకున్నదే, మన టెర్రస్ పైన ఒక ఎప్పుడైనా ఒక కాయ అయితే ఉంచేస్తాను కదా అదండి. అలానే ఇక్కడదైతే ఇది ఇంకా కరెక్ట్ స్టేజ్లో ఉందనమాట, అదైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. అటు సైడ్ ఉన్నాయి కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఇంకా మీకు చూపించాను కదా. అలాగే అక్కడక్కడ కాస్త వంకాయలు కూడా ఉన్నాయి, చిన్నగానే ఉన్నాయి, క్రాప్ అయితే తగ్గినాయి వంకాయలు. అవి కూడా నేను మొత్తం హార్వెస్ట్ చేసేసి ఇంక చూపించాను కదండి ఏవేవి హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ కూడా ఆనపపాదు పెట్టుకున్నాను చూసారా, ఇక్కడ వరకు అయితే పాకింది. అలా ఒక పాదు పోయేటప్పటికి మరొక పాదు అయితే పెట్టుకుంటాను అనమాట. అలా ఇప్పుడు మనకు టెర్రస్ పైన ఉండేటట్టు అలా చూసుకుంటే మనకి చక్కగా మరి నిత్యం టెర్రస్ పైన హార్వెస్ట్లు చేసుకోవచ్చు. ఓకేనా, ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఓకేనండి, బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇది చూసారా, కొత్త పాదుకు వచ్చింది బీరకాయ అనమాట. ఎంత మంచి సైజులో ఉన్నదో. అలాగే నేను చూసుకోలేదండి, అందుకే కాస్త వంకర అయితే వెళ్ళింది, చెక్కానికి పట్టేసేది ముచ్చికి అలా అయిందనమాట. ఇవి ఇంకా 4 కూడా పాత పొద్దే, ఇంకా మనం అది తీసేయచ్చండి, టబ్ అయితే తీసేయాలి, ఇంకా ఖాళీ చేసి మళ్ళీ ఏవైనా పాదులు పెట్టుకోవచ్చు. ఇది చూసారా, వంకాయలు కూడా మనకి క్రాప్ తగ్గినాయి కదా, నిన్ననే కోసానండి నేను వీడియో తీయలేదు కానీ కర్రీస్కి ఏమి లేదని నిన్ననే కోసాను. ఇప్పుడు మరలా చక్కగా అంటే రోజు రోజునే వీడియో పెడతాను కాబట్టి మీకు నిన్న కోసినవైనా 2 రోజుల గ్యాప్లో వీడియో వస్తుంది అనమాట. అలానా ఓకేనండి. మరలా మనం వంగనార అయితే వేసేసుకున్నాం కాబట్టి ఇక మనకి హార్వెస్ట్లు కరువే ఉండదన్నమాట. ఇలా నేను ప్లానింగ్ ప్రకారమే చక్కగా వేసుకుంటానండి. మరి చూసారు కదా, మన నిత్యం మన టెర్రస్ పైన ఆకుకూరలు అలాగే కాయగూరలు ఏవి కావాలితే అవి చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు ఇలా మొక్కలు పెంచుకోవడం వల్ల. మరి నేనైతే ఇలా చేసుకుంటానండి. నేను చేసుకున్నదే నేను వీడియో రూపంలో ఇలా తీస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఓకేనా, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.